మున్సిపల్ ఎన్నికలు ఫలితాలు ఈరోజు మా రెండేళ్ల ప్రజాపాలనకు మరొక మారు ప్రజలు ఆమోద ముద్ర వేయటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న తిరుగులేని విశ్వాసాన్ని మరొక్కసారి ప్రకటించటం ఇదే నిదర్శనమని మేము చెప్తా ఉన్నాం. కొంతమంది తన స్వార్థ రాజకీయాల గురించి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నంలో అదే ఎజెండా పెట్టుకొని ఒక అన్ని శక్తులు కలుపుకొని ముందుకు పోయినప్పటికీ ఈ ప్రజా తీర్పు వారికి ఒక చెంపదెబ్బ. ఒకవైపు ఆర్థిక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ, మరోవైపు అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల వద్దకు చేర్చాలనే మా ప్రభుత్వ సంకల్పానికి ఈ ఫలితాలు నిజంగానే నిదర్శనం. ఈ స్ఫూర్తితో తెలంగాణకు అన్ని రంగాల్లో ఇతర రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధి చేయడానికి చిత్తశుద్ధితో పనిచేయటం జరుగుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, మా ఆరు గ్యారంటీ పథకాలు కానీ ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు ప్రజలకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను వారి ముంగట పెట్టి మొదటగా వైట్ పేపర్ని రిలీజ్ చేసినాం. తర్వాత గత తొమ్మిది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిందో ప్రజలకు తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వారు చేపట్టిన అప్పులు, అప్పులపై మిత్తి, అప్పుల భారమంతా కూడా వారసత్వంగా వచ్చింది. దాన్ని మోస్తూ ముందుకు నడుస్తూ ఆర్థిక గాడిలో పెట్టే ప్రయత్నంలో ముందుకు సాగుతూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఎన్నికలు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి సారథ్యంలో మొత్తం యావత్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన, ప్రభుత్వం చేసిన అన్ని అభివృద్ధి సంక్షేమాన్ని ముందు పెడుతూ ఈరోజు ప్రజల పక్షాన్ని నిలిచిన కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు ఈరోజు ఫలితాలు వారి కష్టానికి, ఈరోజు ప్రభుత్వం చేసిన కార్యక్రమాలకు నిదర్శనంగా నిలిచాయి. వారికి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ, ప్రత్యేకంగా పట్టణ ప్రజలందరికీ కూడా మా తరఫున, మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా ఈరోజు మా మాపై నమ్మకం ఉంచినందుకు పెద్ద మెజారిటీతో మాకు ఈరోజు మరొకసారి దీవెనలు పలికిన ప్రజానికానికి, మన తెలంగాణ ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారాలు.